Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే నేను పొంగలి అలాగే పల్లీల చట్నీ అయితే చేశాను కాంబినేషన్గా. ఈ రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. పొంగల్లోకి అల్లం చట్నీ కానీ, పొంగ వేరుశనగ పప్పు పల్లీల చట్నీ కానీ, లేదా వంకాయ కూర చేస్తున్నారు. తమిళనాడు సైడు వంకాయ కూర అయితే చేస్తారు, అదైతే ఇంకా చాలా బాగుంటుంది పొంగలికి. సో నేనైతే పొంగ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్గా పొంగలి ఇలా పల్లీ చట్నీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి నా ప్రాసెస్లో మీరు కూడా చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందుకోసం ప్రాసెస్ స్టవ్ ఆన్ చేసి ఇట్లా కుక్క పెద్ద కుక్కర్ అయితే ఇట్లా పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకున్న తర్వాత వన్ గ్లాస్ బియ్యం అలాగే వన్ గ్లాస్ పెసరపప్పు అండి. మామూలుగా చాలామంది వన్ గ్లాస్ బియ్యానికి సగం గ్లాసు హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకుంటారు. సో రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల పొంగల్ అనేది టేస్ట్ బాగుంటుంది. సో ఇలా రెండు సమానంగా తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. సారీ, ఇలా వేగనివ్వాలి, వేయించుకోవాలన్నమాట బియ్యాన్ని పెసరపప్పుని. చూసారు కదా, బియ్యం అనేది కాస్త వేగింది కదా, బాగా కనిపిస్తుంది మనకి. బియ్యం వేయించుకున్న వేయించుకున్న తర్వాత బియ్యం కాస్త ఉబ్బినట్టుగా వస్తాయి కదా, సో అలా పెసరపప్పు రంగు మారినప్పుడు ఇలా వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ అయితే పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పెసరపప్పు అనేది మాడిపోద్ది, పొంగల్ టేస్ట్ ఉండదు. సో మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత చల్లారనిచ్చి ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలి. బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెండు గ్లాసులు, ఒక గ్లాస్ పెసరపప్పు, వన్ గ్లాస్ బియ్యం కాబట్టి టూ గ్లాసెస్ అయ్యేది కాబట్టి టూ గ్లాసెస్కి ఒక సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మొత్తం ఆరు గ్లాసుల వాటర్ అయితే వేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లోనే త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇలా బియ్యాన్ని ముందుగా వేయించడం వల్ల అయితే పొంగల్ అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, నిజంగా మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఇలా విజిల్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చేసాయి కదా. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత తీసి చూద్దాము. చూసారు కదా, ఇలా పొంగల్ అయితే ఉడికిపోయింది. చూసారు కదా ఎంత మెత్తగా అయితే ఉడికిందో. ఇప్పుడు మనం వాటర్ కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చండి, లేదు ఇలాగే సరిపోతుంది అనుకుంటే ఇలాగే పోపు పెట్టేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను అనమాట.
ఎందుకంటే ఇప్పుడే కాస్త కొంచెం గట్టిగా ఉంది కదా, ఇంకా చల్లారితే గట్టి పడుతుంది. సో అందుకని కాస్త లూజ్గా ఉంటే బాగుంటుందని వన్ గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం చల్లనీళ్ళు కదా పోసుకున్నాము, సో అందుకని ఉండలు కట్టు ఉంటుంది. సో అలా ఉండలు ఏం లేకుండా ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం వాటర్ మొత్తం కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే ఉప్పు వేసుకోవాలి. మీరు మీ రుచికి సరిపడంత ఉప్పు అయితే వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మళ్ళీ మంట అనేది ఇప్పుడు టోటల్గా సిమ్లోనే ఉండాలండి. హై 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 ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టకూడదు. టోటల్ సిమ్లోగా ఉంచి ఉప్పు అనేది యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అంటేస్తుంది. సో ఇలా ఉప్పు కలిపేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం అయితే పోపు అయితే రెడీ చేసుకుందాము. ఇట్లా ప్యాన్ పెట్టుకొని నెయ్యి అయితే టూ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, పది పదిహేను జీడిపప్పులు, అవి కొంచెం రంగు మారిన తర్వాత వేగిన తర్వాత మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం అల్లం అనేది కాస్త ఎక్కువే తీసుకోండి. ఎందుకంటే పొంగల్లో ఎక్కువ ఫ్లేవర్ ఇచ్చేది అల్లమే అండి. ఫ్లేవర్ అల్లం ఎక్కువ ఉండడంలో ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిరియాలు జీలకర్ర అయితే వేసుకుందాము. మిరియాలు అనేది అలాగే కాకుండా కాస్త క్రష్ చేసి పలుకులుగా వేసుకోండి. కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి మిరియాలు అనేది. అప్పుడే ఆ మిరియాల ఫ్లేవర్ కూడా తెలుస్తుంది అనమాట పొంగల్కి. ఇట్లా మొత్తం కొంచెం వేగిన తర్వాత లాస్ట్గా అయితే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. పొంగల్లోకి ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇంగువ వల్లే ఫ్లేవర్ ఇంగువ వల్లే పొంగల్కి అనేది ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. సో ఇంగువ మాత్రం మిస్ చేయొద్దు. ఇలా ఇంగువ కూడా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, రెండు రెబ్బలు కరివేపాకు అయితే ఇలా వేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. పొంగల్ ఫ్లేవర్ అంతా మనం పోపు పెట్టడంలో పెట్టడంలోనే ఉంటుందండి. పోపు ఎంత బాగా పెట్టుకుంటామో పొంగల్ అయితే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. సో ఇప్పుడు అయితే మనం పోపుని మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పొంగల్ అయితే కలిపేసుకుందాము. చూసారు కదా, ఇలా మొత్తం వేసేసుకొని ఈ పోపు మొత్తం పొంగల్ కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు లాస్ట్కి అయితే కొంచెం one tablespoon one tablespoon two tablespoon ఉంటుంది నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా లాస్ట్గా నెయ్యి వేసి కలపడం కలిపి మూత పెట్టేయడం వల్ల ఆ పొంగలికి అనేది నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. సో అందువల్ల లాస్ట్గా వన్ టేబుల్ స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టేసేసేయండి. నెయ్యి ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది అప్పుడు.
అంతే అండి, చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు పొంగల్ అనేది. ఈ ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూ చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.